తప్పకుండా. నమస్తే, कैसे है?
मोदी जाने के लिए।
वही वही बोले बोले करेंगे। हाँ?
का लाख लाख बहुत शुक्रिया।
जी जी जी, ज़रूर ज़रूर करेंगे। हाँ, ज़रूर करेंगे। అయిపోయిందా? లోపల మీటింగ్ ఉందా? మీకు ప్రెషర్ ఎక్కువ అవుతుంది.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే వన్ సైడ్ వేసిన రోడ్లు వేసినా ఏం చేసినా అంత వన్ సైడ్.
నేను ఏం చెప్తున్నా, అదే మా ఊరు కాబట్టి మీకు ప్రెషర్ ఎక్కువ ఉంటుందని వాళ్ళకి చెప్తున్నా, అవునా కదా?
అదే అంటున్నా, అది ఇబ్బంది. మంచిగా చేసినా చేయకపోయినా మొత్తం వాళ్ళకి
సో కొంచెం చూసి చెప్పమ్మా.
నాకు ఇల్లు లేదు, ఏం లేదు, అనాథలు, పిల్లలు కూడా లేరు,
దరఖాస్తు చేసుకున్నావు నువ్వు? చేసుకున్నావా? వచ్చేట నేను ఏమంటున్నా, దరఖాస్తు చేసుకున్నావు కాబట్టి వస్తాయి, ఏడికి పో.
జాగా కూడా లేదు,
అది లిస్ట్ అవుట్ చేయండి అమ్మా, వార్డ్ వైజ్ లిస్ట్ అవుట్ చేయండి మీరు. ఇల్లులు ఇవన్నీ కూడా వార్డ్ వైజ్ ఒకసారి మనం ప్రచారంకి ఎట్లా తిరిగినాం అట్లా తిరిగి ఒక రౌండ్
భర్త కూడా లేడు.
ఎవరి వాడు వాళ్ళకి
ఎవరు వార్డు వాళ్ళు తిరిగి దాన్ని బట్టి మనము ఏదైతే ఎవరికైతే అవసరం ఉన్నాయో ఫస్ట్ ఆడ నుంచి చేసుకుంటూ వస్తే అన్నీ సొల్యూషన్లు అయిపోతాయి. మీరు నాకు లిస్టులు ఇవ్వాలి. ఓ 1 వీక్లో ఇస్తారా? ఓ 1 వీక్లో లిస్టులు ఏవైతే ఇల్లులు పెన్షన్లు అడుగుతున్నారో ఆ దరఖాస్తు చేసుకున్నారు వాళ్ళ గురించి, వాళ్ళు దరఖాస్తు కాని వాళ్ళ లిస్ట్ సపరేట్ పెట్టి మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు స్టార్ట్ అయితే 4 నెలల తర్వాత మళ్ళీ వాళ్ళకి దరఖాస్తు చేపియండి. ప్రయారిటీ ఏంటంటే ఇట్లా గుడిసెలు ఉన్న వాళ్ళు, ఇల్లులు అసలుకే లేని వాళ్ళు చేసుకోండి. ఫండ్స్ని మనము ఎక్కడ వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒక్కటే వార్డులో మనకి డ్రైన్ ఇష్యూ మెయిన్ అని చూపించిండ్రు. మెయిన్ ఇష్యూస్ చెప్తున్నా, ఇవన్నీ ఎట్లయినా అయితే దాని తర్వాత ప్రాసెస్ మెయిన్ ఇష్యూస్ ఐడెంటిఫై చేసి వార్డ్ వైజ్ ఐడెంటిఫై చేసి దాన్ని మనం ఫండ్స్ ఎట్లా వాడుకోవచ్చో మీరు నాకు చెప్తే దాన్ని బట్టి will go ahead. ఆ ఫండ్స్ని కూడా will use it off fast and get it into work. నమస్తే నమస్తే అమ్మా, నమస్తే. నమస్తే. అంతేనా? తిప్పి కొడితే ఒక 10-20 ఇల్లులు ఉంటాయి ఒక్కొక్క వార్డులో. అంతేనా? కావాల్సినవి కొంచెం ఎక్కువ ఉంటాయి కొన్ని వార్డులలో, కొన్ని దాంట్లో తక్కువ ఉంటాయి. సో నేను ఏమంటున్నా, ఫస్ట్ డ్రైన్లు అస్సలే లేని దగ్గర డ్రైన్లు, ఇప్పుడు ఇది కొంచెం నయమే ఉంది, ఇట్లా అస్సలకే లేనిది అవి చేసుకుంటూ పోతే లిస్ట్ వైజ్ రాసిస్తే నేను దాన్ని ఎట్లా శాంక్షన్ అనేది మీరు క్లారిటీగా నాకు ఇస్తే చెప్పాలి చెప్పాలి తాత.
ముందరకు ముందర చెప్పు చెప్పు చెప్పు. చెప్పాలి చెప్పట.
ఇదే మన పరిస్థితి. వడ్డలు కట్టిన పాత ఇంట్లోనే ఉన్నాం. నలుగురు మనము 20 మంది కుటుంబం
మరి రేషన్ కార్డు వేరే చేసుకున్నావా లేదా?
చేస్తున్నాం.
చేసుకున్నాయా? మరి చేసుకుందాం ఇల్లు.
ఎవరైనా
మరి ఇది చేసినావా లేదా? దరఖాస్తు చేసుకుందాం.
ప్రజాపాలన.
జీవనం సార్ ఇక్కడ
సార్ ఉన్నప్పుడు కట్టిస్తాన్నారు, కట్టిస్తామని 2-3 సార్లు వచ్చిపోయింది.
చేసుకుందాం. ఇదేనా?
ఇది సీసీ రోడ్డు
సీసీ రోడ్డు ఈ మసీద్
నాకు ఈ మస్జిద్ది రాసేయండి అమ్మ, లెటర్ రాసి నాకు తెచ్చియండి.
సరే.
చేసిండ్రా? చేసుకుందాం తప్పకుండా. మీరు ఏంటంటే ఇవి ఇట్లాంటి గుడిసెలన్నీ ఫస్ట్ మీరు లిస్ట్ చేసుకోండి. లిస్ట్ చేసుకొని తర్వాత పడిపోయే ఇల్లులు ఒక లిస్ట్ చేసుకొని నాకు అన్నీ కూడా డీటెయిల్ ఎస్టిమేషన్స్ నాకు ఇచ్చేస్తే మీరు ఈ ఏరియాలో అసలు రోడ్స్ ఇబ్బంది కదా లేదు.
ఈ ఏరియాలో ఫస్ట్ డ్రైనేజ్
మేడం, కొన్ని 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 వస్తున్నాయి.
మా భాష లేకుండా మమ్మల్ని గుర్తించండి.
అడగకపోయినా చేస్తాం. నీకు ఏది కావాలో అడుగు, చేసుకుందాం, సరేనా?
ఆయమ్మ ఆశీర్వాదం ఉంటుంది. చెప్పిందే లేదా?
ఏడవద్దు, ఏడవద్దు.
కోర్సు కంప్లీట్ అయిన తర్వాత ఉద్యోగం ఇప్పించి మేడం బాధ్యత చేస్తారు.
లేదు లేదు అనుకున్నా కొడుకు బాగా.
అందుకే వాళ్ళకి ఇల్లులు కూడా కష్టం కదా ఇలా ఉంటే మరి
క్లీనింగ్ బ్యాడ్ స్మెల్ ఉండలేము.
వాసనలు వస్తాయి. बोली बात करके, कलेक्टर से बात करके, वो करके बात करेंगे, हाँ, कैसा भी सैंक्शन है।
మేడం.
లే చెప్పండి, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మోరీలు, రోడ్లు అంతే కదా.
చెప్పండి, డైరెక్ట్ చెప్పండి. మనం ఏం అభ్యంతరం లేదు, ఏం ఎలక్షన్ లేవు ఏమమ్మా.
రోడ్లు, మోరీలు అంతేనా? వస్తామ్మా, మళ్ళీ వస్తా ప్రశాంతంగా. మొత్తం
మధ్యాహ్నం
ఇల్లు ఏం లేదు మేడం.
ఈ బాబు మేడం, ఈ బాబు వాళ్ళ ఇల్లు.
ఇదేనా?
ఇంతకుముందు ఇచ్చినాను.
అవునవునవును.
మహేష్ కొంచెం ముందర పాను
కొంచెం డ్రైనేజ్ ఇవన్నీ క్లీనింగ్ అవుతున్నాయా డైలీ డైలీ?
డైలీ అంటే ఒక ఏరియాకి ఒక రోజు వెళ్తాం మేడం.
ఎన్ని రోజులకు ఒకసారి అవుతుంది క్లీనింగ్?
కొన్ని మోరీలు బట్టి ఉంటుంది మేడం. పెద్ద మోరీలు అయితే ఎక్కువ టైం పడుతుంది, చిన్నవి అయితే తక్కువ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ప్లాస్టిక్ పేపర్ మెయిన్గా అయితే ఈ ఏరియాలో డ్రైనేజ్ తీసుకోవడం కరెక్ట్ లేవు, డ్రైనేజ్ లేవు, పక్కా లేవు.
అది ఒకసారి ఎస్టిమేషన్స్ ఇవ్వండి నాకు. ఇది అది వాళ్ళ అందరికీ మీరు సీనియర్స్తో మాట్లాడుకొని కొంచెం అండర్ గ్రౌండ్ అయ్యేటట్టు ఎక్కడైనా మొత్తం.
అన్న. ఇప్పుడు ఇందాక పైన ఇదేనా మీరు చెప్పి?
కాదు కాదు, ఇది వేరే, ఇది వేరే.
ఇది వేరే
ఆ పైన డైరెక్ట్ వెళ్ళిపోతుంది, ఇది ఇళ్ళ మధ్యలో.
ఇండ్ల మధ్యది కూడా నాకు ఏంటంటే అండర్ గ్రౌండ్ అయ్యేటట్టు కొంచెం ఏవైతే డిజైన్స్ ఉంటాయో మీరు కొంచెం చూసి చేసుకొని ఇస్తే దాన్ని బట్టి చేసుకుందాం కదా. ఇవన్నీ ఇట్లనే ఉంటే ఇంకా నడుస్తూనే ఉంటుంది, ఇయర్స్ కొద్దీ నడుస్తుంది. కొంచెం అండర్ గ్రౌండ్ అయితే కొంచెం పర్మనెంట్ సొల్యూషన్ వాళ్ళ చాలా ఇదవుతుంది వాళ్ళకి.
మేడం ఇంక ఇటు వెళ్ళి
ఇంకోటి ఏంటంటే జనాలు చాలామంది ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ తెచ్చేస్తున్నాం.
మేడం ఇప్పుడు ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో ఉండదు.
బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందంట.
20 రోజుల పాటు జాయిన్ అవుతుండే. అయితే ఇప్పుడు పరిస్థితులు లేవు, ఆయనకి ఇల్లు ఏమీ లేదు, ఎలాంటి వనరులు కూడా లేవు.
వాళ్ళ అత్తమామ చనిపోతే కూడా వేరే వాళ్ళ ఇంట్లో వేసి
చేసుకున్న లిస్ట్ రాసేయండి. ఎవరెవరికి ఇల్లులు కావాలనేది మీరు రాసి పేర్లు రాసి ఇవ్వండి. అప్లికేషన్లు పెట్టిండ్రా లేదా చూడండి.
వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళ పేరు చెప్పండి.
ఇవి కంప చెట్లు ఎక్కువ ఉన్నాయి కదమ్మా, అన్నీ ప్రైవేట్ ల్యాండ్సేనా?
అవును మేడం, ప్రైవేట్ ల్యాండ్.
నోటీస్ చెప్పాను, దానివల్ల ఇబ్బంది లేకపోతే పాములు గీములు వస్తాయి కదా.
నమస్తే అమ్మా, బాగుందా? అదే
ఇక్కడ చాలా ఉన్నాయి మేడం. మెయిన్గా నిన్న
కొంచెం అవేర్నెస్ పెంచుతుండండి ఈ ఏరియాస్ అన్నీ.
అక్కడ అది ఉంది కదా మేడం, ఆ ఏరియాలో అక్కడ నిన్న మొత్తం క్లీన్ చేస్తున్నాం. హాఫ్ డే పట్టింది. మళ్ళీ ఈరోజే మళ్ళీ షిఫ్ట్ అయిపోయినాం. అంటే అది వాళ్ళు ఏమైనా ట్రాక్టర్ చేయకుండా ఇట్లా చేస్తున్నారు. అది ప్లేస్
అది మీరు ఒకటి ఏం చేయాలి తెలుసా, మీరు ఎవ్రీ డే ట్రాక్టర్ వచ్చేటప్పుడు వాళ్ళకి let them tell those people.
Okay
ఎందుకంటే it is again మళ్ళీ it is going to come to you only, మీరే కంప్లైంట్ ఇస్తారని చెప్పి అది ఒక 1 వీక్ 2 వీక్స్ వాళ్ళకి రెగ్యులర్గా ఇది చేస్తే వాళ్ళకి
ఫైన్లు వేస్తాను కూడా చెప్పినా మేడం. ఇగో యాక్చువల్ నిన్ననే ఆఫ్టర్నూనే చేసినాం ఇది. మళ్ళీ అదంతా క్లీన్ చేసినాం మొత్తం.
ఇదంతా
మొత్తం
మెయిన్గా ఏంటంటే బాత్రూమ్స్ అంతా ఇక్కడనే వెళ్తారు.
ఇదే మేడం
చూపించిన లైన్ అది
ఇక వాళ్ళు వర్కర్స్ ఏమంటారు అంటే బాత్రూమ్ చేస్తారు, మేము ఎట్లా చేయాలి వాళ్ళ బాత్రూమ్ పోతే ఇక్కడనే వస్తుంది
బాత్రూమ్ ఇవి లేవా?
ఉన్నాయి మేడం. కానీ పిల్లలు అంతా ఇక్కడ బయటకు వచ్చేసాం.
ఇప్పుడు ఇదే నెంబర్ పంపిస్తారా?
ఇదంతా ప్రైవేట్ అంటే ఓపెన్ ఏరియా ఇక్కడ.
ఇక్కడ హనుమాన్ టెంపుల్ పెళ్ళిళ్ళకి దాని దీనికి వాడుతున్నాం.
హనుమాన్ టెంపుల్ ఉంది కదా,
సిసి రోడ్
రోడా
సిసి రోడ్ అమ్మ.
చేస్తుంది.
ఈ మోరి కంటిన్యూ వాడేవాళ్ళు
మోడీ
అదే మేడం హాస్టల్ కాడ చూసింది.
అదే అదే సేమ్ ఆడ నుంచి
అదే అక్కడ నుంచి ఇది ఇది
ఇంతవరకు వస్తాయి మేడం, ఇంతవరకు వచ్చి ముందుకు
ఇది రోడ్ అంట, ఒకసారి చూడండి.
మాకు ఇది ఒక
సీసీ రోడ్ ఈ నుంచి ఆ టెంపుల్ వరకు అంట.
ఇది ఒక
ఈ ఏరియా ఇప్పుడు మనం తిరిగింది రోడ్స్ ఉన్నాయి కదా, అంటే చిన్న గల్లీలు కానీ కొంచెం రోడ్లు sir, major drainage issue roads. ఆ డ్రైనేజ్ ఇష్యూ కూడా ఫస్ట్ డ్రైన్ చేసుకుని తర్వాత రోడ్ చేసుకుంటే బెటర్.
అదే
సో ఆ డ్రైనేజ్ది కూడా మీరు ఎస్టిమేషన్ చూస్తే దాన్ని ఫండ్స్ ఎట్లా చేసుకున్నాం అనేది మనం మాట్లాడుకొని will do it. ఒకవేళ అవైలబుల్ ఉన్నాయి ఆల్రెడీ అంతా మిగతా ప్లేసెస్ అన్నిటి కూడా ఒకసారి మాట్లాడేస్తాను కలెక్టర్ గారితో. మాట్లాడితే ఇవన్నీ ఇది ఎంత డ్రైన్దేనా?
మెయిన్గా ఇక్కడ ఏంటంటే సీసీ రోడ్స్ లేవు కదా మేడం.
అవును.
ఇంకోటి ఏంటంటే ప్లాస్టిక్ వల్ల ఎక్కువ ఇబ్బంది అవుతుంది. నిన్న కూడా స్టార్టింగ్
నమస్తే, బాగుందా?
కంప చెట్లలో ప్లాస్టిక్ వేస్తారు కదా, తీయడానికి ఇబ్బంది.
రా రా రా, ముందుకు రావాలి.
ఆగండి మేడం.
కొంచెం ఒక నిమిషం.
ఏడా
ఇదే ఇల్లు మా.
నేను మీరు ఇక్కడనే ఉంటారు కదా, ఇదే ఇల్లు కదా. నేను ఒకటి చెప్తా, ఇప్పుడు ఆడ వాళ్ళు క్లీన్ చేస్తున్న కొద్దీ మనమే చెత్త వేస్తే మనకే ఇబ్బంది. ఇప్పుడు మీరు ఏం చెప్పాలంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, చుట్టుపక్కల ఇండ్లు ఉన్న వాళ్ళందరికీ అంతే కదా అవేర్నెస్, చుట్టుపక్కల ఇల్లు వాళ్ళకి అందరికీ కూడా బండి వచ్చినప్పుడే చెత్త వేయండి, ఆ చెత్తని ఇంట్లోనే బండి వచ్చే వరకు పెట్టుకోమని చెప్పండి ఓ మూలకి. లేదు మనం పోయి ఆడ వేసినాం అనుకోండి, మనకే మళ్ళీ ఆ వాసన, కరెక్టా కదా, మనకే వస్తుంది. ఇప్పుడు వాళ్ళు చెప్తుంది అదే, మేము క్లీన్ చేస్తున్న కొద్దీ చెత్త పడుతూనే ఉంది మేడం అని అంటుండ్రు. ఆ చెత్త మనం తగ్గించుకుంటే మనకే మంచిది. ఏది చెత్త బండి? నేను అది అన్న, నేను అదే చెప్తున్నా, కొంచెం ఇట్లా ఓపెన్ స్పేసెస్ ఉన్న దగ్గరలో బెస్ట్, ఎందుకంటే అక్కడ నుంచి వచ్చే దోమలు ఎక్కువ.
సరే, నేను సెక్రటరీ గారితో మాట్లాడు.
మాట్లా
చెప్పి చెప్పి చాలా అయింది.
నేను చూసుకుంటా కదా, నువ్వు చెప్పినావు కదా, ఓకే
ఎంపీడీ గారు
మేడం రోజు లోకల్కి వస్తారా?
తమ్ముడు నాగేష్,
మేడం అయితే రోజు లోకల్కి రాదు కదా మాకు.
నేను ఏమంటున్నా
నేను ఏమంటున్నా
చెప్పని చెప్పని ఒక నిమిషం బాగా వినండి.
చెప్పని ఎంపీడీ గారు ఇది గుర్ముఖ్లాదంట,
కొంచెం లే సమస్య సెక్రటరీ గారు చెప్తాను, కొంచెం సెక్రటరీ గారికి చెప్పండి.
అది జరగాలేదా? వాళ్ళది డ్రైన్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నారంట. సెక్రటరీకో ఎవరికో ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని బట్టి
లోకల్ సెక్రటరీకి చెప్పండి మేడం, లేడీ ఆ పాప ఉంది కదా.
రేపు చేయండి మేడం. అది
ఓయ్యా, ఏ నుంచి దాకా చెప్పు కూడా మేడం. మేడం
రాసుకో మేడం.
మేడం సౌరమ్మ ఇంటి ముందల పర్మట్ నరసింహులు ఇంటి వెనుక ఆ మోరు మొత్తం 10 ఏళ్ళు అవుతుంది పూడిపోయి.
ఎక్కడ నేను అడిగిన
ఇంతవరకు గత ఎమ్మెల్యేతో చెప్పినాము, ఎంపీడీఓలకు చెప్పినాము, అన్నీ చెప్పినాము, కావట్లేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ కూడా అమ్మగారితో చెప్పడం
ఖమ్మం రీచ్ రోడ్డుకుంది అది ఒకటి, అది కూడా చెప్తున్నాం. అయిపోయిందా?
అది మోరీ లేదని చెప్తారు వాళ్ళు.
మీరు చెప్పాను
ఆల్రెడీ గతంలో ఆల్రెడీ 80 ఫీట్ల కట్టిన మోరు ఉంది అది.
ఒకసారి చూడండి.
ఇప్పుడు రోడ్డుకి వెళ్ళిపోతుంది ఇప్పుడు.
బోలో బోలో క్యా హో.
అయితే సెప్టిక్ ట్యాంక్ ఫుల్ అయిపోయి ఓవర్ఫ్లో అయిపోయింది. అయితే నేను ఆల్రెడీ ఎంపీడీ గారితో మాట్లాడుతూ బడ్జెట్ అడిషనల్ కలెక్టర్ గారితో మాట్లాడినాము అని చెప్పేసి.